నేను మొన్నటికెళ్ళి కూడా చాలా సీరియస్ అలిగేషన్స్ ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లో సరే పర్సనల్ విషయాల్లోకి మనం వెళ్ళకూడదు, ఎవరు పర్సనల్ ఇష్యూస్ పైన మనం మాట్లాడొద్దని చెప్పి కొన్ని నైతిక విలువలు బాధ్యతలు ఉన్నప్పుడు ఆ బాధ్యతలు రకంగానే మనం వ్యవహరించాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా పార్టీ నేర్పిన విధానాల ప్రకారమే నేను ప్రవర్తించిన. కానీ ఈరోజు మీరు బై ఫోర్స్ ఏదైతే మీరు చేస్తున్న ఆరోపణలు ఉన్నాయో, మీ పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరు వాళ్ళతోటి మీరు మాట్లాడిపిస్తున్న మాటలు ఉన్నాయో, ఈరోజు నేను కూడా తెలంగాణ ప్రజల ముందుకి వాస్తవాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా కేటీఆర్, నిజంగా నీకు మీ పదేళ్ల మీ పరిపాలనలో నువ్వు ఏ వ్యవహారాలకి పాల్పడ్డావు? బిఎన్ రెడ్డి కాలనీలో ఉన్న అపార్ట్మెంట్ ఎవరిది? మరి ఎందుకు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నీ కాన్వే గీన్వే అన్ని పక్కన పెట్టి ఆ బిఎన్ రెడ్డిలో ఉన్న అపార్ట్మెంట్కి నువ్వు నెలకి రెండు మూడు సార్లు ఎవరిని కలవనికి పోతుండే? దానితో పాటు దుర్గం చెరువులో నీకున్న గెస్ట్ హౌస్ ఏదైతుందో, మరి ప్రతిసారి ఏ రాజుగారి బండిలో నువ్వు ఆ గెస్ట్ హౌస్కి పోతుండే? ఎందుకు ఆ గెస్ట్ హౌస్కి ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటుండే? ఎందుకు మీ పార్టీ నాయకులు వాళ్ళందరినీ కూడా ఆ చౌరస్తా దగ్గరికి పోగానే ఆ రాజుగారి బండిలోకి మారి నువ్వు ఎందుకు ఆ గెస్ట్ హౌస్కి పోతుండే దుర్గం చెరువుల? మరి ఎవరిని నువ్వు కలుస్తుండే? దానితో పాటు నీ నీ బర్త్డే రోజు రాత్రి ఇద్దరు వ్యక్తులతోటి నువ్వు కారులో ఎక్కడికి పోయినావు? నీ బర్త్డే రోజు రాత్రి నువ్వు బర్త్డే సెలబ్రేషన్స్ ఎవరితోటి చేసుకున్నావు? ఈ విషయాలన్నీ కూడా అనేకమైన అనుమానాలు ఉన్నాయి. దానితో పాటు నేను పదే పదే చెప్తున్నా, నీ యూకే పర్యటన ఏదైతే మొన్న ఉందో, నీ యూకేకి ఏదైతే నువ్వు వెళ్ళినావో ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ రోజు నువ్వు యూకే పోయినావు. యూకేకి వెళ్ళి ఒకటో తారీఖు నువ్వు యుఎస్ డల్లాస్ ఫ్రిస్కోకి వచ్చినావు. దాని తర్వాత జూన్ సెకండ్ల డల్లాస్లో నువ్వు సెలబ్రేషన్స్, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అది ముఖ్యమైన రోజు అని చెప్పి పదే పదే మీరే మాట్లాడతారు. ఆ ఆ సెలబ్రేషన్స్ కూడా ఇక్కడ తెలంగాణ ప్రజలతోటి జరుపుకోకుండా యూకేలో ఆ సెలబ్రేషన్స్ పెట్టుకొని నువ్వు యూకేలో అటెండ్ అయినావు, యుఎస్ డల్లాస్లో నువ్వు అటెండ్ అయినావు ఆ సెలబ్రేషన్స్. దాని తర్వాత నువ్వు సెకండ్కి వెళ్ళి జూన్ లెవెన్త్ వరకు నువ్వు సెవెంత్కి రిటర్న్ వచ్చినావు. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఈ ఐదు రోజులు నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ప్యారిస్కి ఎందుకు పోయినావు? నువ్వు ఫ్లైట్లో ప్యారిస్కి పోయి ప్యారిస్కి వెళ్ళి నువ్వు ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్కి ఎందుకు పోయినావు? ఆమ్స్టర్డామ్ పోయి నువ్వు ఏం టెస్టులు చేయించుకున్నావు? నేను చాలా స్ట్రేట్గా కేటీఆర్ని అడుగుతున్నా, అన్అఫీషియల్ ట్రిప్ నువ్వు ప్యారిస్కి వెళ్ళినావా వెళ్ళలేదా? నువ్వు ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్కి పోయినావా పోయలేదా? నువ్వు ఆమ్స్టర్డామ్ పోయి ఏం టెస్టులు చేయించుకున్నావు? దేనికోసం టెస్టులు చేయించుకున్నావు? దాని తర్వాత తిరిగి నువ్వు తెలంగాణ రాష్ట్రంకి వచ్చి పదకొండవ తారీఖు ఒక పబ్లిక్ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి దాని తర్వాత మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ దాని తర్వాత ఇమీడియట్గా జూన్ ట్వంటీ ఎయిత్ మళ్ళీ యూకే పోయినావు. దాని తర్వాత మళ్ళీ జూలై సెవెంత్ రోజు వచ్చినావు నువ్వు మళ్ళీ రిటర్న్. ఇది May twenty seventh first time U K పోయింది. May twenty seven twenty eighth first time U K పోయినావు. జూన్ ఫస్ట్కి డల్లాస్ పోయినావు. జూన్ సెకండ్ రోజు డల్లాస్లో సెలబ్రేషన్స్ అటెండ్ చేసుకున్నావు. జూన్ లెవెన్త్కి ఈడో పబ్లిక్ మీటింగ్ అటెండ్ అయినావు. మధ్యలో జూన్ థర్డ్ నుంచి జూన్ సెవెంత్ వరకు నువ్వు ప్యారిస్కి పోయినావు. ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్ పోయినావు. దాని తర్వాత రిటర్న్ వచ్చినాక మళ్ళీ June twenty eighth June twenty eighth మళ్ళీ నువ్వు యూకేకి పోయినావు. జూన్ ట్వంటీ ఎయిత్కి వెళ్ళి జూలై సెవెంత్ వరకు దాదాపు ఫిఫ్టీన్ డేస్ మధ్యలో పన్నెండు నుంచి పదిహేను రోజులు అఫీషియల్గా ట్వీట్లు తప్ప నీకు సంబంధించిన ఎటువంటి ఫోటోగ్రాఫ్స్, ఎటువంటి ప్రెస్ స్టేట్మెంట్లు, ఎటువంటి మీ పార్టీ కార్యక్రమాల్లో కూడా నువ్వు పాల్గొనలేదు. మళ్ళీ నువ్వు ఈ మధ్యలో ఈ పన్నెండు రోజులలో కూడా నువ్వు ప్యారిస్ పోయినావు. ప్యారిస్కి వెళ్ళి మళ్ళీ ట్రైన్ మాధ్యమంలో మళ్ళీ ఆమ్స్టర్డామ్ పోయినావు. నువ్వు ఆమ్స్టర్డామ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు. నువ్వు డ్రగ్స్ టెస్ట్లో నీకు వస్తుందా రాదా కూడా నువ్వు అక్కడ వెరిఫై చేసుకున్నావు. నేను చాలా స్ట్రైట్గా అడుగుతున్నా, మరి పబ్లిక్ లైఫ్లో ఉన్న నువ్వు ప్యారిస్కి ఎందుకు అన్అఫీషియల్గా పోయినావు? ప్యారిస్కి వెళ్ళి నువ్వు ఆమ్స్టర్డామ్ పోయిన విషయం వాస్తవమా కాదా? నేను చాలా క్లియర్గా డేట్స్తో సహా చెప్తున్నా. అవి నీ ట్వీట్స్ అన్ని కూడా ఆ రోజు నువ్వు పెట్టినాయి. నువ్వు కాక నీ టీం తోటి ఇక్కడికి వెళ్ళి నువ్వు ట్వీట్ చేయించినావు. నీ మొబైల్ ఫోన్ని కూడా నువ్వు వాడలేదు. నువ్వు దాదాపు ఈ మధ్యలో ఉన్న పన్నెండు రోజులు ఎవరికి అందుబాటులో లేవు. నేను చెప్పే మాటలు వాస్తవమా కాదో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి వాళ్ళ నాయకులకు కూడా తెలుసు. ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు ఈ మధ్య కాలంలో జూన్ ట్వంటీ ఎయిత్ నుంచి జూలై సెవెంత్ మధ్యలో ఉన్న సమయంలో కేటీఆర్ని తో మాట్లాడే ప్రయత్నం చేస్తే కేటీఆర్ పిఏ తిరుపతి మటుకే ఫోన్స్ అటెండ్ చేసిండు. కేటీఆర్ పిఏ తిరుపతి అందరితో మాట్లాడటం జరిగింది. కేటీఆర్ వీళ్ళెవరు కూడా అందుబాటులో లేకుండే.
నువ్వు చేసే వ్యవహారాలు ఇంత అడ్డగోలుగా దరిద్ర కొట్ట పన్ను నువ్వు చేసుకుంటూ ఈరోజు నువ్వు వ్యవహారాలు బయటకి రాకూడదు, బయటపడితే నీ బండారం బట్టబయలవుతుంది, నీ గుట్టు రట్టవుతుంది అని చెప్పి నీ పార్టీలు ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలతోటి, కౌశిక్ రెడ్డి వంటి కొంతమంది పిచ్చోళ్ళతోటి అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిపిస్తున్నావు.